గువహటిలో సౌతాఫ్రికాతో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్ లైనప్ ఘోరంగా విఫలమైంది.
Taste Daily. Taste the Daily.
బ్యాటర్ల వైఫల్యం గురించి ప్రస్తావించకుండానే కరుణ్ నాయర్ ట్విట్టర్ వేదికగా విమర్శలు చేశారు. తాను తుది జట్టులో ఉండి ఉంటే కథ వేరేలా ఉండేదంటూ పరోక్షంగానే చెప్పుకొచ్చారు. ఈ మ్యాచ్ ప్రస్తావన లేకుండానే తన మనసులోని మాటను ఒక పోస్టుతో చెప్పేశాడు కరుణ్ నాయర్. కొన్ని పరిస్థితులు మనకు బాగా తెలిసిన అనుభూతిని కలిగిస్తాయి. అలాంటప్పుడు మైదానంలో మనం లేకపోతే మరింత బాధ కలుగుతుందని కరుణ్ నాయర్ ట్వీట్ చేశాడు. ఈ క్రమంలోనే పలువురు నెటిజన్లు కరుణ్ నాయర్ ట్రిపుల్ సెంచరీని గుర్తు చేసుకుంటున్నారు. కరుణ్ నాయర్ ఉండి ఉంటే కథ వేరేలా ఉండేదని కొంతమంది కామెంట్స్ చేస్తుంటే, మరికొంతమంది మాత్రం ఛాన్స్ ఇచ్చినా కూడా ప్రూవ్ చేసుకోలేదని విమర్శలు చేస్తున్నారు. అయితే 8 ఏళ్ల తర్వాత టీంలోకి ఎంట్రీ ఇచ్చిన కరుణ్ నాయర్ ఇంగ్లాండ్ పర్యటనలో ఆశించిన స్థాయిలో రాణించలేకపోయారు. ఇంగ్లాండ్తో జరిగిన 4 టెస్టుల్లో 205 రన్స్ మాత్రమే స్కోర్ చేశాడు. దాంతో అతనికి టెస్టు జట్టులో మరోసారి ఛాన్స్ ఇవ్వలేదు సెలెక్టర్లు.
Taste Daily. Taste the Daily.